అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన మీ యొద్దకు వచ్చును. యాకోబు నాలుగు ఎనిమిది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆమేన్. మొదటి తిమోతి ఒకటి పదిహేను, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. లూకా పంతొమ్మిది పది, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చెను. మత్తయి ఇరవై ఇరవై ఎనిమిది, విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను. యోహాను పది పది, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును వచ్చెను. యోహాను పద్దెనిమిది ముప్పై ఎనిమిది, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఈ లోకమునకు వచ్చినాడు. యోహాను పన్నెండు పదహారు, ఈ లోకమునకు వెలుగుగా వచ్చిన్నారు. హెబ్రీ పది ఏడు తొమ్మిది వచనాలు, తండ్రి అయిన దేవుని చిత్తమును నెరవేర్చడానికి వచ్చాడు. వచ్చాడు ఆయన ఇవన్నీ నెరవేర్చి పరమునకేగాడు. మరి యోహాను పద్నాలుగు మూడులో నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అంటున్నాడు. మొదటి థెస్సలొనీకయులు ఐదు రెండు, రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు వచ్చును, ప్రభు దినము వచ్చును. మొదటి కొరింథీ పదిహేను ఇరవై మూడు, ఆయన వచ్చినప్పుడు అంటే క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. మలాకి మూడు ఒకటి నుంచి రెండు వచనాలు చూసి ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నారు. అయితే ఆయన వచ్చే దినము ఎవరు సహించగలరు? ఆయన అగుపడు అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మలము చేయవాడు అన్నట్లుగా కూర్చుండును అని చెప్పబడుతుంది. అలాగే హెబ్రీ పది ముప్పై ఏడు, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ప్రకటన ఇరవై రెండు పన్నెండు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని ప్రభువారే సెలవిస్తూ ఉన్నారు. జెకర్యా తొమ్మిది తొమ్మిది, ఒకప్పుడు మన రాజు నీతిపరును రక్షకుడును మరి రక్షణ గలవాడునై దీనుడినై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మన ఎదుకు వచ్చాడు. మరి మొదటి దశలోనికి నాలుగు పదహారు, ఇప్పుడైతే ఆయన ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి దిగి వచ్చును. అందుకే కీర్తన నూట పద్దెనిమిది పంతొమ్మిదిలో చెప్పబడినట్లుగా ఆయన వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి. రోమా పద్నాలుగు పదహారు, ఆయన రాజ్యము నీతియు సమాధానమును పరిశుద్ధాత్మల ఆనంద పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది కదా. అందుకే మరి దేవుని యొద్దకు రండి, ఆయన అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మహిమగల రాజు ఆయన, మరి భీకరుడగు దేవుడు ఆయన, శక్తిమంతుడైన దేవుడు ఆయన. ఆయన వచ్చినట్లు మనము నీతిమంతులముగా ఆయన ఎదుర్కొందుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. తండ్రి, మేము నీ యొద్దకు వచ్చినట్లయితే మహిమ కలిగిన వాడు, నీతిమంతుడవు, భీకరుడగు దేవుడు, యుద్ధశూరుడవు, శౌర్యము కలిగిన దేవుడు, మీరు మీరు మా యొద్దకు వచ్చి మమ్మును మీరు మేము నీతి తలుపులు తెరిచినట్లయితే మీరు మా యొద్దకు వచ్చి మమ్మను నీ రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళుటకు తిరిగి రాబోతున్న దేవుడు గనుక మమ్మను మేము నీతిగా సిద్ధపరచుకున్నట్లు, నీవు మమ్మను తీసుకుని వెళ్ళుటకు యోగ్యమైన రీతిలో మమ్మల్ని మేము సిద్ధపరచుకున్నట్లు మేము నీ యొద్దకు వచ్చి నిలిచిలాగున సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.